ఈ మధ్యకాలంలో హైదరాబాదే కాకుండా తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో మోసాలు పెరిగిపోయాయి. ఎన్నో రకాలుగా పేదలనే టార్గెట్గా చేసుకుని వాళ్ళ అవకాశాలని, వాళ్ళ అవసరాలని అవకాశంగా తీసుకుని ఎన్నో రకాలుగా చిట్టీల పేరుతోనూ రకరకాల ఈ దాన్ని ఏమంటారు, ఇంకా ఉన్నాయి కదా చాలా రకాల నెట్వర్క్ మార్కెటింగ్స్ అని చెప్పి రకరకాలుగా రియల్ ఎస్టేట్ అని చెప్పి కొన్ని కొంతమంది రియల్ ఎస్టేట్లో ఇంత పెడితే మూడు లక్షలు కడితే నెలకు పదివేలు ఇస్తాం అని చెప్పి ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వారి మీద ఏ ప్రభుత్వం ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఈ ఇలాగే అందులో భాగంగానే ఈ ఇది కూడా ఇలాగే ఒక చిట్టీల పేరుతో ఒక వ్యక్తి మోసం, బిక్కు నాయక్ బిక్కు నాయక్ అనే అతను మోసం చేశాడంట. అతను అతను అతన్ని మరి ప్రభుత్వం వీళ్ళు వినతులు ఆల్రెడీ ప్రజాభవన్కి వచ్చి వినతులు వినతిపత్రం అందించారు ప్రభుత్వానికి. అది ఏ రకంగా వారు వారు పరిశీలించి వారికి న్యాయం చేస్తుందో ఆలోచించాలి. వీడిని అడిగి అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. చెప్పండి సార్, మీకు ఏ విధంగా మోసం చేశారు, ఎవరు?
చిట్ల విషయంలో మోసం చేసింది సార్. చిట్టులో నేను డాక్టర్, నేను డాక్టర్ని, నా నేను ఒక డాక్టర్ని, నన్ను నన్ను నమ్మవా, మీ చదువు కూడా మా ఊరు, నా తీసుకురా డబ్బులు, మా తమ్ముడు చిట్టీలు నడిపిస్తుండు, ఎక్కడ పోవు డబ్బులు, నీకు నెల నెల నెలకి ఇంకా ఇంట్రెస్ట్ ఇస్తాను తీసుకోండి, ఇంకా జీవితాంతం వస్తుంది చిట్లు, నేను ఉన్న దాంత వరకు నేను ఉన్నంత వరకు చిట్టు నడుస్తూనే ఉంటుంది అని చెప్పేసి మభ్యపెట్టి మమ్మల్ని డబ్బులు తీసుకున్నారు సార్. నా డబ్బులు మొత్తం ఇరవై ఐదు లక్షలు సార్ మొత్తం వచ్చేది. ఇరవై ఐదు లక్షలు అయితే మేము సీఐ కాడ మళ్ళీ పోయినాం, సీఐ కేసు వేసినాం. కేసు వేసినాక ఆడ వచ్చిండు, ఆడ వచ్చినాక నాకు మేము పదిహేడు లక్షలు ఇస్తా అని చెప్పిండు. సరే ఇంకా నా అదృష్టం లేదని చెప్పేసి సరే అదే అని చెప్పి పదిహేడు లక్షలు రాపించిన. రాపించిన తర్వాత నేను సార్ గారు మా నాలుగు నెలలు డేట్ వేయండి, మేము తీస్తాం డబ్బులు అని చెప్పేసి సీఐ గారు అన్నాడు. సీఐ ముందరనే అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ డబ్బులు లేవు ఏం లేవు సార్. ఇక సీఐ బాగా సీఐ ఎక్కడ పోయిండో ఆయన ఎక్కడ పోయిండో పోనీకి వస్తే నేను అడగని పోయినా, మీ డబ్బులు నేను ఇస్తాను రా బయట పోలేపల్లి చెప్తారా నేను ఇస్తానని చెప్పి గుండాక గుండాకాలం తీసుకొచ్చి నన్ను మాత్రం చిత్రహింసలు చేసి భయపడి నేను పడిపోయి నేను కేసు ఇచ్చిన సార్. ఈ విషయం సార్ డబ్బులు వాళ్ళు వచ్చేటట్లేదు కాబట్టి ప్రజాభవన్ వస్తే నేను మా సార్ నేను
మీరు న్యూస్ టీవీలు చూస్తారా?
సార్ చూస్తాం సార్.
టీవీల్లో చెప్తున్నారు కదా ఇలాంటి మోసాలు నమ్మొద్దు.
అవును సార్. దగ్గర పోలు సార్ వాళ్ళు, దూర పోలు కాదు సార్, దగ్గర పోలు వాళ్ళు. లక్ష్మాపురం, బీకే లక్ష్మాపురం అంటే మా మా సడ్డుగులు మా సడ్డుగులు వాళ్ళు పాలులు, మా సడ్డుగులు వాళ్ళు పాలులు.
ఎవరైనా కానీ వాళ్ళ
మా సడ్డుగుడు కోట్లు వాడు కోటి పది లక్షలు పెట్టిండు. వాడు వాని ద్వారా పోయి నేను ఇరుక్కున్నా సార్ దాంట్లో. మా సడ్డుగుడు చచ్చిపోయిండు, ఆ కోటి రూపాయలు కూడా వాని కాడే ఉంది సార్. ఇప్పుడు సార్ అది ఒక ఆడ మా సత్త పోరాడుతుంది ఆడ వచ్చి. ఇలాంటి విషయం సార్ ఆ నర్సరీ అది. మా సడ్డుగుడు చచ్చిపోయిండు, అది మొత్తం మన ప్రతిమ బాకీలో మొత్తం మా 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 సడ్డుగుడి భార్య మా మరదల కాడ పోయి మొత్తం చేస్తారు డబ్బులు మొత్తం వీళ్ళ కాడ వాని గుర్తులు చేసి పాడు చేస్తారు సార్. మొత్తం నాశనం చేసి పాడు చేస్తారు వీళ్ళు. ఇక దగ్గర వాళ్ళు పాలోలే వాళ్ళు, దూరం కోళ్ళు కూడా కాదు వాళ్ళు, దగ్గర పాలోళ్ళు కాబట్టి మేము ఇరుక్కున్నాం దాంట్లో పోయి.
అందుకని మేము
కరెక్టే కరెక్టే నువ్వు చెప్పేది ఏంటంటే ఛానల్స్లో కానీ ఇలా జరుగుతున్నాయి మోసాలని మేము కవరేజ్ చేయడానికి వెళ్తాం, మేము ప్రజలకు చెబుతాం ఛానల్లో.
అవును సార్,
ఇప్పుడు మామూలుగా ఒకప్పుడైతే ఒకసారి చెప్పి వదిలేసేవాళ్ళు న్యూస్ ఛానల్స్. ఇప్పుడు ఒక విషయాన్ని పదిసార్లు చెబుతున్నాం, మోసపోవద్దు, ఇలాంటివి మోసాలు జరుగుతున్నాయి, బయట ఎవడో రావక్కర్లేదు, అసలు ముందు ఇంట్లో వాడే మోసం చేసేందుకు రెడీగా ఉన్నారు, ఇంట్లో వాళ్ళే ముందు మోసం చేస్తారు అని కూడా చెప్తున్నాం.
మేము అట్లా అనుకున్నాం సార్, మేము అట్లా అనుకున్నాం.
కానీ మీరు ఒక మీ సరుకులు వెళ్ళి కోటి రూపాయలు పెట్టి మోసపోయారు, మరి మీరు ఎందుకు వెళ్ళారు తర్వాత?
అవును సార్. లేదు సార్, వాడు వాడు పెట్టినప్పటి నుంచే నేను పెట్టినా సార్. అప్పుడు ఒకేసారి పెట్టిస్తాం మేము, అందరం కలిసే పెట్టాం దాంట్లో.
ఇద్దరు కలిసే పెట్టారు.
అంటే వాడు ముందు పోయినప్పుడు వాడికి చేయి చేపిస్తుంటే మేము కూడా పక్కన ఉండు, నా డబ్బులు కూడా కాదు సార్ అవి. తండలో పోయి తలా ఐదు రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు తెచ్చి పెట్టినా సార్. వాళ్ళు వచ్చి నన్ను ఒత్తిడి చేస్తారు, ఇప్పుడు డబ్బులు ఏవి మా నీకు ఇచ్చిన నీతోటి మాకు అవసరం, వాడేవాడు అని మమ్మల్ని ఒత్తిడి. వీళ్ళు వాడపోతే మమ్మల్ని రాళ్ళతోటి గొడ్డలతోటి వాళ్ళు దాడి చేయడానికి వస్తారు సార్. ఇలాంటిది ఘోరం నడుస్తుంది సార్ ప్రస్తుతానికి.
ఇక్కడికి రాకముందు ఎక్కడెక్కడ కంప్లైంట్లు ఇచ్చారు?
నన్ను చందపేట ఒక కేసు చందపేటకి ఇచ్చిన సార్, ఒక సిఐ గారికి ఇచ్చిన. ఇంకా సిఐ గారు ఇంట్రెస్ట్ చేస్తలేడు, కేసు బుక్ అయింది, అది కేసు కూడా వాళ్ళని పిలిపించి జైల్లో కూర్చోబెట్టలేరు. మా పరిస్థితి ఘోరం ఉంది సార్ మాది
మరి మీరు ఏ రకంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నారు?
అని మేము ప్రభుత్వం వాళ్ళని చేస్తున్నాం సార్. మేము పోలీసుల పోలీసుల ద్వారా ప్రభుత్వం ద్వారా మమ్మల్ని న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. లేకపోతే మేము మాత్రం ఆత్మహత్య చేసుకుని రెడీ ఉన్నాం సార్.
మీ డబ్బులు ఇప్పించాలి, వాళ్ళకి శిక్ష పడాలి అనే ఆలోచనలో ఉన్నారు.
నా పరిస్థితి నా డబ్బులు ఇప్పించాలి సార్, అంతే. వాళ్ళ శిక్ష పడాలి. అవును సార్, శిక్ష పడకున్నా కానీ మా డబ్బులు మాకు ఇస్తే చాలు సార్. వాడు శిక్ష పడని పడకుని ఆ వాస్తవం సార్, శిక్ష పడని పడకుని మా డబ్బులు మాకు ఇస్తే మేము పత్తలా ఒక రెండు లక్షలు మూడు లక్షలు తెచ్చిన వాళ్ళకి ఇస్తే మాకు దేవుడు సంక్షేమిస్తారు సార్, చేరుకుంటున్నారు సార్.
శిక్ష పడాలి, పడకపోతే ఎట్లా? శిక్ష పడితేనే కదా ఇంకొకరు చేయకుండా ఉంటాడు.
అది అది కూడా వాస్తవం సార్.
శిక్ష పడాలనే కోరుకోండి,
అవును సార్, అదే అదే అనుకుంటున్నాను సార్ నేను కూడా.
శిక్ష పడాలి, మీ డబ్బులు మీకు రావాలి.
మాకు రావాలి సార్. అవును సార్.
ఇదే ఇది వీళ్ళ మా బాధ. వీడు కావాలి, వీడు కోరుకునేది ఏంటంటే అమాయకంగా అమాయకులు వీళ్ళు, మా డబ్బులు వస్తే చాలు శిక్ష పడ పడకపోయినా పర్వాలేదు అంటున్నారు. కానీ అలా కుదరదు. ఇవాళ సమాజంలో శిక్ష పడాల్సిందే, డబ్బులు డబ్బులు రావాలి వీళ్ళకి. ఇంకొకరు ఎవరు మోసాలు చేయాలంటే భయపడాలని భయపడాలి, ఆ రకంగా శిక్ష కూడా పడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.